శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం సెప్టెంబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా karkataka rasi వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. karkataka rasi అనగానే జన్మ తేదీ, నెల, సంవత్సరం తెలిసిన వారు ఎవరైతే ఉంటారో వారు పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించేటట్లయితే వారందరూ karkataka rasi వారి కింద పరిగణించబడతారు. ఎవరికైతే పుట్టిన తేదీ వివరాలు తెలియవో వారు చేయవలసిన పని ఏమిటంటే మీ పేరులోని ప్రథమాక్షరాన్ని కాస్త పరిశీలించండి. మీ పేరులోని మొదటి అక్షరం కనుక హి, హు, హే, హో, డా, డి, do, day, do అనేటువంటి అక్షరాలతో మీ పేర్లు మొదలయ్యేటట్లయితే మీరందరూ కూడా karkataka rasi వారి కింద పరిగణించబడతారు. ఉదాహరణ చెప్పాలంటే హిమబిందు, అలాగే హేమ, డుండి గణేష్ ఇటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ karkataka rasi వారి కింద పరిగణించడం జరుగుతుంది. అయితే ఈ మాసం గ్రహగతుల్ని పరిశీలించినట్లయితే ప్రధాన గ్రహాలన్నీ కూడా తమ తమ స్వక్షేత్రాల్లో ఉంటూ మంచి శుభ ఫలితాలని karkataka rasi వారికి అందజేయటం జరుగుతోంది. మరి ముఖ్యంగా గురుడు భాగ్యస్థానంలో స్వక్షేత్రంలో వక్రించి మీనరాశిలో సంచరించడం జరుగుతోంది. సప్తమ స్థానంలో మకర రాశిలో శని వక్రించి ఉన్నాడు. అలాగే తృతీయ స్థానంలో బుధుడు ఉచ్చస్థానంలో కన్యారాశిలో స్వక్షేత్రంలో వక్రించి ఉండటం జరుగుతోంది. ఈ మాసం పదహారవ తేదీ వరకు రవి simha rasi లో స్వక్షేత్రంలో ఉండి తదుపరి కన్యారాశిలో ప్రవేశించటం జరుగుతోంది. ఈ గ్రహగతులన్నింటినీ పరిశీలించిన మీదట అధిక భాగం శుభ ఫలితాలుంటాయి. కొన్ని రంగాల వాళ్ళకి మాత్రం కొన్ని ఇబ్బందులు కలిగే పరిస్థితులు గోచరిస్తున్నాయి. వాటి గురించి కూలంకషంగా తెలుసుకుందాం. మొట్టమొదట విద్యార్థులకి అద్భుతంగా ఉంది. చతుర్థ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు చక్కటి స్థితిలో ఉండటం, ద్వితీయ స్థానంలో కొంతకాలం, తదుపరి ఈ నెలాఖరి వరకు అంటే ఇరవై ఐదవ తారీఖు వరకు ద్వితీయ స్థానంలో కలిసి ఉండటం వల్ల మంచి విద్యాయోగం ఏర్పడుతోంది. అలాగే కోరుకున్నటువంటి ర్యాంకులు, గ్రేడులు, కోరుకున్నటువంటి యూనివర్సిటీస్లో సీట్లు లభించడం అనేటువంటిది జరుగుతుంది. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే ప్రజాదరణ కొంచెం తగ్గుతుంది. ఎంత చేసినా కూడా ప్రజల్లో, పార్టీ పెద్దల దగ్గర మీ యొక్క త్యాగాలు, మీ సేవలు అంత గుర్తింపుకి రాని పరిస్థితి గోచరిస్తుంది.
ఇక సినీ టీవీ రంగ కళాకారుల విషయానికి వచ్చేటట్లయితే మీరు చేపట్టేటువంటి ప్రతి ప్రాజెక్టు అద్భుతంగా ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఈ రంగాల్లో ఉన్నటువంటి కవులు, రచయితలు, సంగీత దర్శకులు, ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్కి కొత్త కొత్త ప్రాజెక్ట్స్ కూడా వచ్చే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్కి బాగుంది. మీ స్వతంత్ర వృత్తుల్లో మంచి గుర్తింపు పొందుతారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్స్కి అద్భుతమైన కాలం. విదేశీ ప్రయాణాలు చేయాలనుకునేటువంటి వారికి చాలా అనుకూలమైనటువంటి సమయంగా ఈ సమయాన్ని చెప్పవచ్చు. ఈ karkataka rasi వారికి మరి ముఖ్యంగా వృద్ధిక్షయాలు, చీకటి వెలుగులు, ఆశ నిరాశలు, ఇటువంటి ద్వంద్వాలన్నీ కూడా మీ మీద పనిచేస్తాయి. అంటే కొంతకాలం గెలుపు, కొంతకాలం ఓటమి, కొంతకాలం అభివృద్ధి చెందటం, కొంతకాలం దిగిపోవటం. జీవితంలో ప్రతి పనిలోనూ, ప్రతి వృత్తిలోనూ, ప్రతి ఉద్యోగంలోనూ ఆటుపోట్లు ఏర్పడతాయి. సముద్రంలో ఎలాగైతే ఆటుపోట్లు ఏర్పడతాయో karkataka rasi వారి జీవితంలో కూడా ఆటుపోట్లు అధికంగా ఉంటాయి. అటువంటి karkataka rasi వారికి మానసికంగా తరచూ మూడ్స్ మారిపోవటం, ఏ క్షణానికి ఆ క్షణం మూడు మారిపోవటం వల్ల మీరు మీ వృత్తి స్థానంలో కానీ, మీరు చేరుకోవాలనుకునేటువంటి గమ్యంలో కానీ సరైన స్థితికి వెళ్ళడానికి అడ్డంకులు ఏర్పడతాయి. అది ఈ మాసంలో కూడా జరగటం కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితిగా గోచరిస్తుంది. కనుక ఈ సెప్టెంబర్ నెలలో karkataka rasi వారికి ఇవ్వదగినటువంటి సిన్సియర్ అడ్వైజ్ ఏమిటంటే, చేసేటువంటి పని ఏదైనా, చదువైనా, వృత్తైనా, ఉద్యోగమైనా, వ్యాపారమైనా అనుకున్న దాన్ని నమ్మి త్రికరణ శుద్ధిగా ముందుకు వెళ్ళగలిగితే మంచి అఖండమైనటువంటి ఫలితాలని నమోదు చేసుకోగలుగుతారు. అధిక భాగం గ్రహాలన్నీ అనుకూల స్థితిలో ఉన్నాయి. దశమ కేంద్రంలో రాహువు వృత్తి స్థానంలో అసంకల్పితంగా మంచి స్థితికి తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక మీరు నిస్సంకోచంగా, నిరాటంకంగా, ధైర్యంగా ముందడుగు వేయండి. ఇకపోతే ఈ మాసం karkataka rasi వారు తరచుగా ప్రయాణాలు చేస్తారు. చేసేటువంటి ప్రతి ప్రయాణం విజయవంతం అవ్వాలని రూలేమీ లేదు. కొన్ని ప్రయాణాలు నిష్ఫలమవుతాయి. ఆవేశపూరితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కుటుంబ సభ్యుల రీత్యా, బంధు బాంధవ్యాల రీత్యా, బంధువుల రీత్యా, సోదరవర్గం రీత్యా, అందరి రీత్యా మానసికంగా ఎంతో అనుబంధాలని, బంధాలని పెంచుకుంటారు. అయితే ఈ మాసం తృతీయ స్థానంలో ఉన్నటువంటి బుధగ్రహ పరిస్థితి రీత్యా మీకు మానసికంగా బంధువుల్లో, స్నేహితుల్లో, కుటుంబ సభ్యుల్లో వాళ్ళతో చక్కటి అవగాహన ఏర్పడటం, చక్కటి విందు వినోద కాలక్షేపాలు చేయటం, మంచి స్థితికి చేరటం, సుఖ భోజనాన్ని ఆస్వాదించటం, మంచి ఫలితాలన్నీ కూడా ఈ మాసం గోచరిస్తున్నాయి. ఇక ఈ మాసం karkataka rasi వారికి ఏ మాట కామాటే చెప్పాలి, ఉద్యోగస్తుల కంటే వ్యాపారస్తులకి దివ్యంగా ఉంది. అంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తున్నాయి. ఇక ఈ మాసంలో karkataka rasi వారు ఎవరైతే కమిషన్ వ్యాపారాలు చేస్తుంటారో, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తుంటారో వారికి అత్యంత అనుకూలమైనటువంటి స్థితి ఏర్పడుతోంది. కుజగ్రహ అనుగ్రహ రీత్యా, జ్యేష్ఠ భ్రాతరీత్యా కానీ, భూ సంబంధమైన వ్యవహారాల రీత్యా కానీ అఖండమైనటువంటి లాభాలు ఏర్పడతాయి. బిల్డర్సు, కాంట్రాక్టర్స్, బడా బడా బిజినెస్ మ్యాగ్నెట్స్కి అత్యంత అనుకూలమైన మాసంగా ఈ karkataka రాశిని చెప్పవచ్చు. ఇకపోతే karkataka రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి మాత్రం అనుకోని ఎదురు దెబ్బలు తగులుతాయి. తస్మాత్ జాగ్రత్త. నమ్మినవారు, అయినవారు, కుటుంబ సభ్యులు, స్నేహితులే వెన్నుపోటు పొడిచే అవకాశం karkataka rasi రాజకీయ నాయకులకి ఈ మాసం సుస్పష్టంగా గోచరిస్తోంది. ఇకపోతే ఈ మాసంలో అన్నీ బాగున్నాయి. కొంతకాలం పాటు జలుబు, దగ్గు, శ్వాస సంబంధమైన సమస్యలు, శ్లేష్మ సంబంధమైనటువంటి సమస్యలు, ఈఎన్టీ సమస్యలు, తలనొప్పి ఇటువంటివి బాధ పెడతాయి. అనవసరమైనటువంటి కలహాలు, అకారణమైనటువంటి నిందలు పడవలసి వస్తుంది. ఇటువంటి ఇబ్బందులు కలిగే పరిస్థితి శనిగ్రహ స్థితి రీత్యా మీకు ఏర్పడుతున్నాయి. కనుక మీరు శనివార నియమాలు పాటించండి. శనివారం నాడు ఉదయం ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళి తమలపాకులతో అర్చించి, సింధూరంతో పూజించి, ఆ సింధూరాన్ని నుదుటిన ధరించి సాయంత్రం వేళ ఉపవాసం ఉండండి. నిరాహారంగా ఉంటే మంచిది. నిరాహారంగా అంటే ఏ ఆహారం తీసుకోకుండా ఉంటే మంచిది. ఒకవేళ అలా ఉండలేని పక్షంలో మీరు తప్పనిసరిగా పళ్ళు ఫలాలు తీసుకుని ఉపవాసం ఉండవచ్చు. శనివారం నియమాలను కనుక పాటించేటట్లయితే శనీశ్వరుడు యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేటువంటిది లభిస్తుంది. జీవిత భాగస్వామి ఆరోగ్యం కానీ మీ ఆరోగ్యం కానీ కాస్త జాగ్రత్తగా చూసుకోండి, నిర్లక్ష్యం చేయవద్దు. అలాగే జీవిత భాగస్వామితో ఘర్షణపూరితమైన వాతావరణం వచ్చే అవకాశం ఉంది కనుక అనవసరమైనటువంటి వాగ్వివాదాలకి తావు ఇవ్వకుండా ఉండటం అనేటువంటిది karkataka rasi వారికి ముఖ్యంగా చెప్పదగిన సూచన. అన్నీ ఉన్నప్పటికీ అల్లుడి నోట్లో శని ఉందన్నట్లుగా అన్ని రకాలైనటువంటి గ్రహగతులు అనుకూలంగా ఉన్న అనవసరమైన మానసిక ఆందోళన, భయము, భీతి, అనవసరమైన అనుమానాలు, అపోహలతో ఈ మాసం కొంతకాలం పాటు వృధా అయ్యే అవకాశం ఉంది. దీనికి కారణమైనటువంటి రాహుకేతువుల స్థితి ఏదైతే ఉందో ఆ స్థితి రీత్యా ఇటువంటి ఇబ్బందులు కలుగుతాయి కనుక సర్పగ్రహారాధన చేయండి. అంటే సర్పక్షేత్రాలని దర్శించండి. రాహుకేతువులకు సంబంధించిన శాంతి పరిహార క్రియలను గనక పాటించేటట్లయితే మరిన్ని శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఎంత కష్టం వచ్చినా, ఎంత ఇబ్బంది వచ్చినా అలసటెరగకుండా అవిశ్రాంతంగా పనిచేయగలుగుతారు. ఇటువంటి శుభ ఫలితాలన్నీ కూడా karkataka rasi వారికి ఏర్పడతాయి. ఇకపోతే హోటల్స్, రెస్టారెంట్స్ నడిపేటువంటి వాళ్ళకి మూడు పువ్వులు ఆరుకాయలుగా మీ వ్యాపారం ఉండే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక ఈ మాసమంతా అధిక భాగం గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఈ చతుర్థ స్థానంలో ఉన్న కేతుగ్రహ పరిస్థితి రీత్యా చేసేటువంటి పనుల్లో, చదువులో, మిగతా విషయాల్లో అనుకోని ఆటంకాలు వస్తాయి. ఈ ఇబ్బంది రాకుండా గణపతిని పూజించండి. ప్రతి బుధవారం నాడు గణపతిని గరికతో అర్చించండి. కనుక నేను చెప్పినటువంటి అన్ని విషయాల్ని పరిశీలించి, సూచనలు పాటించి, పరిహారాలు చేసి karkataka rasi వారందరూ అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.